నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని బస్సులలో ఎక్కువ ప్రయాణించేవారు ఎవరైనా ఉన్నారంటే ప్రవాసులని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. తాజాగా షువైక్ ప్రాంతంలో రోడ్డు మధ్యలో బస్సును ఆపడానికి కొంతమంది ప్రవాసులు ప్రయత్నించారు. కానీ ఆ యొక్క బస్సు డ్రైవర్ డోరు ఓపెన్ చేయలేదు. అతను బస్సు ఆపితే ట్రాఫిక్ జామ్ అవుతుందని భావించి డోరు తెరచకుండా ముందుకు వెళుతూ ఉన్నాడు. పైగా అది బస్ స్టాప్ కాదని చెప్పేసి దీంతో ప్రవాసులలోని ఒక వ్యక్తి బస్సును పోనివ్వకుండా అడ్డంగా నిలబడ్డాడు. అలాగే యొక్క బస్సు మనం చూసుకుంటే బస్ స్టాప్ ఉన్నా సరే బస్ స్టాప్ కు రాకుండా పక్కన ఉన్న దారి నుంచి వెళుతూ ఉంది. దీంతో అక్కడ ఉన్న ప్రవాసులు వెంటనే స్పందించి ఆ యొక్క బస్సు ఎక్కే ప్రయత్నం చేయగా డ్రైవర్ తలుపులు తెరచలేదు. దీంతో అందులో ఉన్న ఒక ప్రవాసుడు బస్సు ఆపకుండా వెళతావా అని చెప్పేసి బస్సుకు అడ్డంగా నిలబడుకున్నాడు. ఎందుకంటే బస్ స్టాప్ ఉన్నా సరే ఆ యొక్క లైనులో రాకుండా పక్క లైనులో నుంచి వెళుతూ ఉన్నాడు. దీంతో ఆ యొక్క ప్రవాసుడు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో కొంతమంది బస్సు డ్రైవర్ చేసింది తప్పంటూ ఉంటే మరికొంతమంది ప్రవాసులు అంతమంది కలిసి బస్సును అడ్డుకోవడం తప్పని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క సంఘటనలో బస్ స్టాప్ లో బస్సు ఆపని బస్సు డ్రైవర్ది, అలాగే బస్సు ఆపకుండా వెళుతూ ఉంటే బస్ స్టాప్ లో ఆపకుండా వెళతావా అని చెప్పేసి బస్సుకు అడ్డంగా నిలబడిన ప్రవాసుడిది ఇద్దరిది తప్పేనని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.